కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదివారం ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు కావలిపట్నంలోని జెండా చెట్టు సెంటర్ వద్ద గల మసీదులో జరిగిన ఇఫ్తార్ విందు కార్యక్రమంలో ఆయన పాల్గొని స్వయంగా వడ్డించారు ముందుగా మసీదులో నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలో ఆయన పాల్గొన్నారు అల్లా ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని కోరుకున్నారు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఆయన నివాసం వద్ద నిర్వహించే ఇఫ్తార్ విందు కార్యక్రమంలో నియోజకవర్గంలోని ముస్లిం అందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు ముస్లిం సోదరులు ఏర్పాటు చేసిన చలివేంద్రంను ఆయన రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు ఈ కార్యక్రమంలో కావలిపట్న టిడిపి అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు కండ్లగుంట మధుబాబు నాయుడు షేక్ అబ్దుల్ ఆన్సర్ జెండా చెట్టు ఉత్తరంపేట మసీదు ప్రెసిడెంట్ మూడవ వార్డు ఇన్ఛార్జ్ కమల్ కుమార్ రఫీ నారాయణ జెనిగర్ల మనోహర్ ముస్లిం సోదరులు స్థానిక టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు

ఎన్నలేని భక్తి శద్ద పవిత్రతను కాపాడుతున్న ప్రతి ముస్లిం సోదరులకి నా శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తూ ఈ ముప్పై రోజుల పాటు మీరు నిర్వహించేటువంటి ఈ ఉపవాసంలో కావలి నియోజకవర్గ పదం పౌరుడిగా నా ఆత్మ లేనటువంటి ముస్లిం సోదరులందరినీ కూడా ఆదరించాలి గౌరవించాలి ఆహ్వానించాలి వారి అందరితో కలిసి ఒకసారి విప్తాన్ని చేయాలనేటువంటి ఆలోచనతో ఈ రోజున కావడ నియోజకవర్గంలో ప్రతి మసీదు కూడా లేఖలు పోవడం జరుగుతుంది తప్పకుండా దీన్నే ఆహ్వానంగా పనిచేళలా ప్రత్యేకతో మీ సోదరుడిగా నేను ఉన్న విషయం మీ అందరికీ కూడా తెలుసు తప్పకుండా ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన మా ఇంటి హిందు మీరు వచ్చి ప్రార్థనలు చేసి బిందు ఆరోగించి ఇఫ్తాన్ని సక్సెస్ చేయవచ్చుగా ముస్లిం సోదరులందరినీ కూడా ఈ సందర్భంగా ఆహ్వానిస్తున్నా ఇది కావలి నియోజకవర్గానికి ఒక సాంప్రదాయానికి ప్రతీకగా ముస్లిం సోదరులందరినీ గౌరవించుకోవడం నా బాధ్యత మీ అందరూ భక్తి శ్రద్ధలతో ఉన్నప్పుడు మీకు అన్ని సౌకర్యాలు చూపించడం నా కర్తవ్యం అందులో భాగంగా మీరందరూ ఈ పవిత్రమైన మాసములతో మీరు మా ఇంటికి వచ్చి మా ఇంటిని పునీతం చేసి పవిత్రమైన మీ మనసుతో మమ్మల్ని ఆశీర్వదించండి చెప్పి సందర్భంగా ముస్లిం సోదరులందరినీ కూడా ఆహ్వానిస్తూ తప్పకుండా ప్రతి ఒక్కరూ యుక్తకి మా ఇంటికి వచ్చిందిగా ప్రతి ఒక్కరు